Govardhanam Goshala GGSPK యొక్క 12 రత్నాల్లో ఇంకొక రత్నం ఏంటంటే Panchagavya Ghee అండి. అంటే మీరు చాలామంది వినుంటారు, క్యాన్సర్ దగ్గర నుంచి చాలా చాలా జబ్బులు పంచగవ్యలో తగ్గుతున్నాయని. అయితే ఈ ఒక్క ప్రోడక్ట్ అండి, Panchagavya Ghee ఒక్కటి వాడితే రామబాణంలాగా బీపీ, డయాబెటిక్, ఆర్థరైటిస్, క్యాన్సరు, తర్వాత స్కిన్ ప్రాబ్లము, నర్వస్ ప్రాబ్లము, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ యొక్క ఒక్క ప్రోడక్ట్ తీసేయగలుగుతుంది. జస్ట్ దీన్ని మార్నింగ్ పూట ఒక 1.5 స్పూన్ 15 ml తీసుకొని ఒక హాఫ్ కప్ హాట్ వాటర్లో వేసుకొని 27 సార్లు దాన్ని తిప్పేసేసి కొద్దిగా గోరువెచ్చ అవ్వగానే దాన్ని తాగేసేయాలండి. ఇంకా కావాలంటే త్రిఫలా కానీ, లేకపోతే ఏదైనా డయాబెటిక్ ఉన్నవాళ్ళు డయాబెటిక్ పౌడర్ కూడా మన దగ్గర ఉంటుంది. ఆ డయాబెటిక్ పౌడర్ కూడా కలుపుకొని తాగితే ఎక్సలెంట్ అండి, ఇంకా చాలా బాగుంటుంది. అలానే ఏమన్నా మైండ్ పవర్ పెరగాలంటే మనకి లైన్ చూర్ణ ఉంటుంది, అది కలుపుకోవచ్చు. పౌడర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. చేసుకొని తీసుకుంటే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మా మదర్ తోటి రెగ్యులర్గా నేను ఒక 7 years నుంచి వాడిస్తున్నాను అండి. She very happy. Heart problem కానీ, ఎటువంటి బీపీ పెరగడం కానీ ఏది లేదు. వాత పిత్త కఫాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంటే ఈ పంచగవ్యాన్ని ఆయుర్వేదంలో మనకి అంటే టాప్ మోస్ట్ ప్రయారిటీస్ ఇవ్వడం జరిగిందండి. ఏ ఆయుర్వేదం డాక్టర్ అడిగినా కూడా వాళ్ళు చెప్తారు, Panchagavya Ghee అనేది ఒక భూమి మీద అంటే అమృతాన్ని మించిన అమృతం లాంటిదండి. ఇది యూజ్ చేయండి, ఒక మీ హెల్త్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, గోవర్ధన గోశాలకి కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి.